Legacy Telugu Stories, పిల్లల నీతికథలు. అత్యాశ. ఒక అడవిలో జిత్తులు మారి నక్క ఒకటి ఉండేది. నక్కలు సాధారణంగా పులులు, సింహాలు వంటి క్రూరమృగాలు వేటాడి తినగా వదిలిన మాంసం, ఎముకలు తిని బతుకుతాయి. రెక్కాడితే గాని డొక్కాడదు అన్న బాధ వీటికి లేదు. అటువంటి అవకాశం కోసం ఎదురుచూస్తున్న నక్కకు ఒక సువర్ణావకాశం లభించింది. ఒక వేటగాడు వేటాడి చంపిన లేడిని భుజాన వేసుకుని వస్తూ బలిష్టంగా ఉన్న ఒక అడవి పందిని చూశాడు. గురి చూసి ఆ శునకాన్ని బాణంతో కొట్టాడు. అది గురి తప్పి పందికి గాయం చేసింది. అడవి పంది రెచ్చిపోయి కోపంతో వేటగాడి మీద దాడి చేసి చంపింది. తర్వాత పంది కూడా చచ్చింది. ఆ పెనుగులాటలో ఒక పాము కూడా నలిగి నుజ్జు నుజ్జైపోయింది. నక్క ఎదురుగా చనిపోయిన పంది, పాము, లేడి, మనిషి కళేబరాలు ఉన్నాయి. నక్క ఆనందానికి అంతులేదు. బోలెడంత మాంసం, మంచి విందు భోజనం, ఆహా ఏమి నా భాగ్యం, అదృష్టవంతుణ్ణి చెరిపేవాడు లేడు అని మనసులో అనుకుంది. సరేలే, ఈ నాలుగింటి మాంసం ఎప్పుడైనా తినొచ్చు, ముందుగా నరాలతో తయారు చేసిన వింటినారిని తింటాను అనుకుని వింటిని కాలి కింద పెట్టి నారిని కొరికింది. బిగుతుగా ఉన్న నారి తెగిపోవడం వల్ల విల్లు వేగంగా నక్క గుండెకు తగిలింది. ఆ దెబ్బకు నక్క గిలగిలా తన్నుకుంటూ చనిపోయింది. ఆశ అతిగా మారితే అన్నీ కావాలనుకుంటారు, ఉన్నదానితో సర్దుకోలేరు. ఆ ప్రయత్నంలో ఆలోచన లేకుండా ప్రవర్తిస్తారు. దానితో ప్రమాదం కొని తెచ్చుకుంటారు అనడానికి ఈ అత్యాశ కథ ఒక ఉదాహరణ.